Hi, అందరికీ నమస్కారం. allu arjun విషయంలో ఏం జరుగుతోంది? పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారా, లేకపోతే ప్రభుత్వం దీని మీద ఏమన్నా ఒక కక్ష కట్టినట్టుగా ఆయన మీద వ్యవహరిస్తుందా? ఇలాంటి అనేక రకాల ఆరోపణలు ఇటు ప్రతిపక్షం నుంచి వినపడతా ఉన్నాయి, అలాగే allu arjun పక్షం నుంచి కూడా వినపడుతున్నాయి. అసలు ఏం జరుగుతోంది? పెట్టిన సెక్షన్ల దగ్గర నుంచి వ్యవహరించిన తీరు వరకు అన్నింటా వివాదాస్పదంగానే తయారైంది ఈ వ్యవహారం. ఒకసారి ఈ అంశాలు మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ నరేష్ సుంకర్ గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
నరేష్ గారు, ఏంటి ఇప్పుడు వరుసగా మహిళా కమిషన్ చైర్పర్సన్ వెళ్ళింది, ఆ తర్వాత సిపి వెళ్ళారు, ఆ తర్వాత మందకృష్ణ మాదిగ వెళ్ళారు, ఆర్యవైశ్య సంఘం వెళ్ళింది. ఇట్లా వరుసగా శ్రీతేజ్ని ఎలా ఉన్నాడో చూడటానికి వరుస పెట్టి వెళుతూ ఉన్నారు. దీని వెనక ఏదో వ్యూహం నడుస్తూ ఉంది అని అంటున్నారు. ఏమన్నా ఫిక్స్ చేయడానికి ఏమన్నా గవర్నమెంట్ ట్రై చేస్తూ ఉందా అల్లు అర్జున్ని?
అంటే ఫిక్స్ చేయడానికి ఏదైనా ట్రై చేస్తుందా అని అంటే, ఇతనికి ఎటువంటి సంబంధం లేకుండా ఇంట్లో కూర్చున్నప్పుడు ఏదో సంబంధం లేని కేసు పెట్టి దీనికి అల్లు అర్జునే కారణం అని చెప్పి చెప్తేనేమో that is fixing అండి. ఎందుకంటే గత 4-5 సంవత్సరాల క్రితం మనం చూసాం, పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఎవరో తెలియని ఒక ఆడ వ్యక్తి వచ్చి నన్ను ఒక 150 మంది రేప్ చేశారని చెప్పి చెప్పింది. ఎవరమ్మా అంటే కనుక నోటికి ఏ పేరు వస్తే ఆ పేరు చెప్పింది. అటువంటి వాటిలో ఏమైనా ఉన్నాయనుకోండి, దాన్ని ఫిక్సింగ్ అని చెప్పని అంటారు. ఇక్కడ ఫిక్సింగ్ ఏం లేదండి. ఎందుకంటే 4వ తారీఖున ప్రీమియర్ షో pushpa 2 సంధ్యా థియేటర్కి వెళ్ళాడు ఈయన. వెళ్ళి సినిమా చూడటం తప్పు అని చెప్పి ఎవరూ అనట్లేదండి. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా అనట్లేదు, ప్రభుత్వం అనట్లేదు, ఎవరూ అనట్లేదు. కానీ ఆ వెహికల్ మీద నుంచి పైకి లేచి చెయ్యి ఊపడము, ఇక్కడి నుంచి అక్కడ దాకా షోగా వెళ్ళటము, దానికి సందర్భంగా తొక్కిసలాట జరగడము, తొక్కిసలాటలో మహిళ చనిపోవడము, మహిళ యొక్క బాబు ఈరోజు హాస్పిటల్లో డెత్ బెడ్ మీద ఉండటము, ఇవన్నీ ఇబ్బంది. సో దానికి సంబంధించి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు 5వ తారీఖున. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత 5వ తారీఖున రిజిస్టర్ చేస్తే 7వ తారీఖునో 8వ తారీఖునో ఆల్రెడీ సంధ్యా థియేటర్కి సంబంధించిన ముగ్గురు యజమానుల్ని, మేనేజర్ని, బాల్కనీ మేనేజర్ని, కింద మేనేజర్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన సందర్భంగా కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది సంబంధించిన పోలీస్ అధికారులు. సేయింగ్ that ఏంటి అంటే కనుక ఈ సంధ్యా థియేటర్కి సంబంధించిన తొక్కిసలాట్లో ఇటువంటి విషాదం జరిగింది కాబట్టి మేము అరెస్ట్ చేశాము అని చెప్పని. ఆ సందర్భంగా ప్రెస్ మీట్లో పత్రికా సోదరులు, మీడియా మిత్రులు కూడా అడగడం జరిగింది, మరి allu arjun arrest చేస్తారా అని చెప్పని. దానికి సంబంధించిన పోలీస్ అధికారులు చెప్పిన సమాధానం ఏంటి? లీగల్ ఒపీనియన్ తీసుకుంటాము, తీసుకుని మేము చెప్తాము అని చెప్పని అన్నారు. సో ఇప్పుడు ఏదైతే కనుక బీఆర్ఎస్కి సంబంధించి మిగిలిన పార్టీలకు సంబంధించి ఇదే అన్యాయము, అక్రమం, అధర్మం అని చెప్పి నిత్యభావం నోరు మొత్తుకుంటున్నారో, నమస్తే తెలంగాణలో కూడా పెద్ద ఆర్టికల్ పడింది కదండి.
చట్టం ఎప్పుడు కూడా ఉన్నవాడికి చుట్టమే అని చెప్పని అల్లు అర్జున్ ఎందుకు అరెస్ట్ చేయట్లేదని చెప్పి క్వశ్చన్ మార్కులు పెట్టారుగా. అరెస్ట్ చేస్తేనేమో ఇది అన్యాయం అని అంటున్నారు. సో ఇది కేవలం ఏం జరుగుతుంది అంటే కనుక అల్లు అర్జున్ గారు కూడా ఇక్కడ నిశితంగా పరిశీలించాల్సిన అంశం ఏంటంటే, ఆయన ఏదో టీ షర్ట్లు మార్చుకుని దాన్ని ఏదో పబ్లిసిటీ స్టంట్ కింద మార్చుకుందాం అని చెప్పని అనుకుంటున్నాడు. ఎప్పుడూ కూడా బలుపు వేరు వాపు వేరండి. ఈ రెండింటికి కూడా మనం నిశితంగా పరిశీలించాలి, ఈ రెండింటికి మధ్య వ్యత్యాసాన్ని కూడా. సో ఎప్పుడు కూడా రాజకీయ నాయకుడు వాడికి కావాల్సిన పబ్లిసిటీని ఎట్లయినా సరే తెచ్చుకుంటాడు.
ఓకే.
సో దాని అర్థం ఏంటి అంటే కనుక మనందరం మన వెనకాల ఉండాలో అని చెప్పి కాదండి. ఈరోజు అల్లు అర్జున్కి సంబంధించి ఆర్మీ అని చెప్పి షర్ట్లు చించుకుంటారండి. మరి అరెస్ట్ చేశారు, 12:15 అరెస్ట్ కింద అని మనకి న్యూస్లో వచ్చింది. నెక్స్ట్ డే మార్నింగ్ 6:30 వరకు కూడా ఆయన జైల్లో ఉండటం జరిగింది. ఏమైపోయిందండి ఆర్మీ? ఏమైపోయింది ఆర్మీ?
అక్కడక్కడ నిరసనలు తెలియజేశారు.
నిరసనలు అది ఇంట్లో బెడ్రూమ్లో నిరసనలు తెలియజేసినట్టున్నారండి. ఒక ఫుల్ ఆఫ్ కొట్టి it seems, అంతే కదా.
రేవంత్ రెడ్డి గారిని కూడా అడిగారు, మీరు అంతా నిరసనలు తెలియజేస్తున్నారని చెప్పి ఆస్తక్ ఇంటర్వ్యూలు అడిగితే 10 మంది కూడితే ఇంటర్వ్యూ అంటే అది నిరసన కాదు కదా అన్నాడు ఆయన.
సో
సో అల్లు ఆర్మీ లేదంటారు అయితే.
నేనేమంటున్నానండి, ఆర్మీ కాన్సెప్ట్ ఏంటంటే అండి, ఆర్మీ కాన్సెప్ట్ ఏంటి? దేశానికి విపత్తు సంభవించినప్పుడు ప్రాణాలకి తెగించి ఎదురొడ్డి ప్రజల్ని కాపాడడం అనేది ఆర్మీ యొక్క ప్రాథమిక కర్తవ్యం.
ఓకే ఓకే.
ఇక్కడ నా ఆర్మీ అని అంటే కనుక అల్లు అర్జున్ లాంటి వ్యక్తికి ఏదైనా జరిగితే ఆర్మీ ఏం చేయాలి? అసలు ఈరోజు మొత్తం ప్రపంచం కూడా నివ్వెరపోయి అమ్మ ఈ స్థాయిలో ఉంటుంది అల్లు అర్జున్ అనే వ్యక్తిని టచ్ చేస్తా అని చెప్పని అనాలి. ఫుల్ కొట్టి పడుకున్నారు కదా, ఇంకెక్కడ ఆర్మీ అండి?
సో మొత్తం మీద ఒక అలా ఏకలా తీసిపడేసారు, ఆర్మీ లేదని చెప్పారు మీరు.
సో రాజకీయం సినిమా ఒకటి కాదండి.
సరే, అయితే కొన్ని డౌట్లు ఉన్నాయి ఇందులో. ఇప్పుడు ఆయన పెట్టిన అంటే అరెస్ట్ చేసిన విధానాన్ని కూడా తప్పుపడతా ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అన్ఇంటెన్షన్గా జరిగిన ఒక సంఘటనకి నాన్ బెయిలబుల్ పెట్టడం అనేది అంత తీవ్రమైన సెక్షన్లు పెడతారా అని ఒక వర్గం ప్రశ్నిస్తూ ఉంది. At the same time Ram Gopal Varma లాంటి వాళ్లే తను అరెస్ట్ కాకుండా రకరకాల న్యాయపరమైన అవకాశాల్ని వాడుకొని బయటనే ఉన్నాడు. మోహన్ బాబు లాంటి వాళ్ళు ఇవాళ వరకు అరెస్ట్ కాలేదు ఇంటెన్షనల్గా చేసినా కానీ. కానీ అల్లు అర్జున్ విషయంలో మాత్రమే ఎందుకు ఇట్లా వ్యవహరిస్తూ ఉన్నారు? ఇది అల్లు అర్జున్ చేతగానితనమా, లేకపోతే పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారా? అక్కడ ఇదేమైనా కుట్రపూరితంగా వాళ్ళు ఓవర్గా రియాక్ట్ అవుతున్నారా అనిపిస్తోంది. ఏమంటారు?
ఇర్రిలివెంట్ సెక్షన్స్ అని చెప్పి మాట్లాడుతున్నారు అని చెప్పని అంటున్నారు.
అవును.
ఎక్కడో కిలోమీటర్ ముందు ట్రాఫిక్ కోడ్ చెక్ చేస్తున్నాడు ఆర్సీ లైసెన్స్ హెల్మెట్ గురించి అంటే, కిలోమీటర్ ముందు నుంచే పక్క గల్లీలోకి వెళ్ళి రోడ్లంటే పారిపోయే జనాలు ఉన్నారండి నేటి పరిస్థితుల్లో. వీళ్ళు కూడా సెక్షన్ గురించి చట్టం గురించి మాట్లాడతారా అండి? 105 ఏం చెప్తుంది, 118 సబ్ క్లాస్ 1 ఏం చెప్తుంది, రెడ్ విత్ 3 సబ్ క్లాస్ 5 ఏం చెప్తుంది? క్లియర్గా మనం చూడాలి కదా. Culpable homicide not amounting to murder, clear. Okay, పోలీసులు పెట్టిన సెక్షన్లో తప్పు ఉంది అని చెప్పి మనం అనుకుందాం కొద్దిసేపు. దాన్ని డిసైడ్ చేయాల్సిన ఫ్యాక్టర్ ఎవరు? జ్యుడిషియరీ అంతిమంగా. సో అది కోర్టు డిసైడ్ చేయాలి. ఇంకా డిసైడ్ అయితే కనుక కాలేదు కదా. కోర్టు ఎప్పుడు డిసైడ్ చేస్తుంది? క్వాష్ పిటిషన్ వేసినప్పుడు మొత్తం కేసు క్వాష్ అయిపోతే then మన కంక్లూషన్కి రావచ్చు, అవును అది అన్యాయం ఇరికించిన సెక్షన్ అని చెప్పని. అది ఇంకా జ్యుడిషియల్ స్క్రూటినీలో ఉంది కదా. ఒక సామాన్యుడే అన్నీ మాట్లాడేస్తానంటే కనుక
సామాన్యుడి పక్కన పెట్టండి, ఒక అడ్వకేట్గా మీకేమనిపిస్తుంది? అది కరెక్ట్ సెక్షన్లే పడ్డాయా అంటే దాన్ని ఎట్లా మనం చూడొచ్చు?
నేనేమంటాను అంటే కనుక అబ్సల్యూట్లీ దానికి అట్రాక్ట్ అయ్యే సెక్షన్సే పెట్టారండి. కాకపోతే allu arjun గారి రోలు ఎంతవరకు ఉంది, ఆ యొక్క ఇన్సిడెంటు ఈయనకి ఎంతవరకు కనెక్ట్ అవుతుంది అనేది పాయింట్ ఫర్ కన్సిడరేషన్ అండి. సో టెక్నికల్ ఆస్పెక్ట్లో ఒక అడ్వకేట్గా నేను ఆ వ్యూలో చూస్తానండి. సెక్షన్ తప్పు అని చెప్పి నేను అనట్లేదు, సెక్షన్ కరెక్టే, కానీ ఈ యొక్క ఇన్సిడెంట్కి allu arjun గారికి ఎంతవరకు సంబంధం ఉంది, దాన్ని దీనికి ఎట్లా ఇంటర్ కనెక్ట్ చేస్తారు అనేది రేపొద్దున ట్రయల్లో ప్రూవ్ కావాల్సిన అంశం అండి.
ఓకే.
రైట్? ఎందుకంటే ప్రాపర్ ట్రయల్ కండక్ట్ చేయాలి. దట్టు మన రాజ్యాంగం ఏం చెప్తుందండి, a person is innocent till his guilt is proved అని చెప్పి. ప్రతి ఒక్క అంటే కేసు పెట్టినంత మాత్రాన నేరస్తుడు అయిపోడండి.
ఓకే.
సో ట్రయల్ జరిగి సంబంధించిన కోర్టు శిక్ష విధించేంత వరకు కూడా ఆ యొక్క వ్యక్తిని నిరపరాధిగానే భావించాలి అని చెప్పి రాజ్యాంగం చెప్తుందండి.
ఓకే సార్, ఓకే, సెక్షన్లు అక్కడ వరకు దాన్ని ఆ పాయింట్ పక్కన.
రైట్? ఆ పక్కన పెట్టేద్దాం.
అంటే allu arjun గారు 10 రోజుల పాటు, దాదాపు 8-9 రోజుల పాటు సమయం ఉంది కదా, దీని మీద వాళ్ళు న్యాయపరంగా వాళ్ళకున్న అవకాశాలు, అసలు అవకాశాలు ఏమున్నాయి, వాటిని వీళ్ళు వినియోగించుకోలేదా అన్న ఒక డౌట్.
రైట్ అండి. ఇప్పుడు మోహన్ బాబు గారి గురించి మాట్లాడారు మీరు, ఆర్జీవి గురించి మాట్లాడారు.
రామ్ గోపాల్.
వీళ్ళిద్దరూ కూడా వీళ్ళ మీద కేసు బుక్ అయిందని నేను తెలియగానే లంచ్ మోషన్స్ అండి. అంటే ఈ రోజు తెలిసిందనుకోండి, next day morning lunch motion mention చేసి లంచ్ మోషన్ మూవ్ చేసినటువంటి పరిస్థితి. అంటే వాళ్ళకి ఏంటి అని అంటే కనుక అరెస్ట్ భయం ఉంది, మమ్మల్ని ఎట్లయినా సరే లోపలేస్తారు అని చెప్పే భయం ఉంది. కానీ allu arjun గారి దగ్గరికి వచ్చేటప్పటికి అంత టైం ఉన్నా కూడా ఆయన నెగ్లిజెన్స్గా ఎందుకున్నాడు, అసలు ఎందుకు ముందే ఎటువంటి చర్యలు చట్టపరమైన చర్యలు తీసుకోలేదు అని అంటే కనుక, నేను ఇంటర్నేషనల్ స్టార్ని, నా మీద చెయ్యేసే అంత దమ్ముంటుందా, నా దాకా వస్తారా అని ఓవర్ కాన్ఫిడెన్స్ అండి. ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ ఇంత దాకా తీసుకుని వచ్చింది.
ఓకే,
మనిషి ఎంత పై స్థాయికైనా కష్టపడి పై స్థాయికైనా, అంటే ఆయన ఒక యాక్టర్గా ఊరికి వచ్చాడని చెప్పి నేను చెప్పట్లేదండి, ఎంతో కష్టపడి ఉంటేనే ఈ స్థాయికి రాగలిగాడు.
yes, exactly, no doubt.
right? ఈరోజు ఎంత వారసత్వం ఉన్నా కూడా బలవంతంగా నేను ఒక సినిమా చేస్తా చూడమంటే మీరు చూడరు, నేను చూడను. మనకి నచ్చితేనే సినిమా చూస్తాము.
Yes yes.
So కష్టపడి ఆ స్థాయికి వచ్చాడు, కానీ అది ఓవర్ కాన్ఫిడెన్స్కి దారి తీయకూడదు అనేది. అంటే ఎంత పైకి వెళ్ళినా కూడా మనం ఎక్కడి నుంచి వచ్చాము అనే ఆ పునాదులు ఏవైతే ఉంటాయో వాటిని మర్చిపోకూడదండి.
ఓకే,
సో ఆ ఓవర్ కాన్ఫిడెన్సే ఆయన్ని ఒకరోజు జైల్లో కూర్చోబెట్టేటట్టు చేసిందండి.
over confidence, దానివల్ల ఆయన సరైన ప్రయత్నాలు చేసుకోవాలా.
Over confidence ఎగ్జాక్ట్లీ.
అది భయం, ఓవర్ కాన్ఫిడెన్స్ అనాలా, భయం లేకపోవడం అనాలా, వ్యూహం ఏమైనా ఉండొచ్చు కదా ఇందులో. ఎస్, నేను ఒకసారి అరెస్ట్ అయితే దాని నేషనల్ వైడ్ పబ్లిసిటీ వస్తుంది, మా పుష్పాని ఇంకొంచెం మూవ్ అవుతుంది సినిమా అన్న వ్యూహం కూడా ఉండొచ్చు కదా అది.
అటువంటి వ్యూహం ఉన్నప్పుడు అప్పటికప్పుడు వార్ ఫూటింగ్ బేసిస్ మీద ఢిల్లీ నుంచి అడ్వకేట్లను పిలిపించి లంచ్ పోస్ట్ అంటే 2:30కి ఇస్తారండి. అటువంటిది 4 గంటలకు తీసుకుని 4 గంటల నుంచి గంటన్నర ఎలాబరేటెడ్ ఆర్గ్యుమెంట్లు చేసి ఆయన జైలుకి వెళ్ళినప్పుడు కూడా జైలర్ నుంచి, అంటే జైలు నుంచి స్టేట్మెంట్ వచ్చింది, నేను ఎప్పుడు బయటకు వెళ్తాను ఎప్పుడు బయటకు వెళ్తాను అని చెప్పి అడుగుతున్నాడండి, ఏం తినట్లేదని చెప్పి జైలు నుంచి కొంతమంది స్టేట్మెంట్లు ఇచ్చారు. నిజంగా ఇంటెన్షన్ ఉంటే కనుక ఒక 5 రోజులు 10 రోజులు ఉంటే సానుభూతి పెరిగి 365 రోజులు ఆడేదేమో బొమ్మ, మరి అట్లా కూడా చేసి ఉండొచ్చుగా. సో ఇది వ్యూహం కాదండి.
అన్నీ అంటే జలకిస్తే జనానికి గుర్తుండిపోతుంది అని అనుకుని ఉండొచ్చు కదా. అంటే అలా వెళ్ళినట్టు వెళ్ళాలి, వచ్చేసినట్టు వచ్చేయాలి, ఒకరోజు రాత్రి ఉండాలి. ఉన్నప్పుడు టాలీవుడ్ మొత్తం చూసారా మీరు, రేసు పెట్టుకున్నట్టు రేసే, వాడు వెళ్ళి పలకరించడం మనం వెళ్ళి పలకరించకపోతే ఏమైద్దో.
అంటే ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అరే ఒక వ్యక్తి, ఒక బిడ్డ చావు బతుకుల మధ్య ఉంటే ఆ బాధ ఆ సోయి ఎవడికి లేదు. కానీ ఆయన ఇంటికి ఎప్పుడెప్పుడు వెళ్ళాలా, ఆయన పలకరించాలి, టాలీవుడ్ మొత్తం కట్టకట్టుకొని వెళ్ళింది కదండి. అంటే it self బల ప్రదర్శన ఏమైనా చేశాడు ఆయన?
అటువంటప్పుడు ఆ వెళ్ళిన వ్యక్తులందరూ కూడా, అంటే పెద్ద వ్యక్తులు ఉన్నారు, చిన్న స్థాయి వ్యక్తులు కూడా ఉన్నారు, వాళ్ళందరూ కూడా మరి మీడియా దగ్గరికి వచ్చి allu arjun arrest అక్రమంగా జరిగింది, అన్యాయంగా జరిగింది, దీన్ని మేము ఖండిస్తున్నాం అని చెప్పి ఎవరు ఎక్కువ స్టేట్మెంట్ రిలీజ్ చేయలేదు. ఎందుకండి?
అది కరెక్ట్, అది
ఎందుకు రిలీజ్ చేయలేదు అంటే వెళ్ళిన వాళ్ళందరూ కూడా సెల్ఫ్ డబ్బాగాళ్లే. అంటే మీడియా చూపిస్తుంది కాబట్టి మనం కనిపించాలని చెప్పి వెళ్ళినోడు తప్ప అక్కడ సానుభూతి ఉండి ఏడ్చింది ఏం లేదండి అక్కడ. ఎందుకంటే మన భారతదేశానికి యుద్ధం చేసే మీ బహుమతులు తీసుకురాలేదు కదండి. కాకపోతే ఏంటి అని అంటే కనుక అందరూ వెళ్తున్నారు కాబట్టి మీడియా ఫోకస్ ఉంది కాబట్టి allu arjun PR టీము చాలా యాక్టివ్గా ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు విజువల్స్ బయటకు రిలీజ్ చేస్తుంది కాబట్టి అట్లయినా సరే 10 మందికి మనం కనిపిస్తాము, నార్మల్గా అయితే కనుక మనం చూసి పీకేటోడు ఎవడో లేడు కాబట్టి ఇట్లయినా చూస్తారు అని చెప్పి వాళ్ళు వెళ్ళటం జరిగిందండి.
ఒక బల ప్రదర్శన చేశాడు అనుకోవచ్చు. ఎందుకంటే ఐకాన్ స్టార్ టీషర్ట్ వేసుకొని అందరు వచ్చే వాళ్ళని అందరు రిసీవ్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు PR team release చేస్తే ఇది నా బలం ఇది అని నిరూపించే ప్రయత్నం ఏమైనా జరిగిందని మనం భావించవచ్చా?
నేను ఇంటర్వ్యూ మొదట్లో స్టేట్మెంట్ ఇచ్చానండి, వాపుకి బలుపుకి మధ్య చాలా వ్యత్యాసం ఉంటుంది అని చెప్పాను.
ఓకే
సో ఆయన దృష్టిలో అది చేశాను అని అనుకుంటే కనుక దాన్ని మూర్ఖత్వం అని చెప్పని అంటారండి, తెలుగులో మూర్ఖత్వం అని అంటారండి అది.
ఓకే రైట్. ఇక్కడ సరే అరెస్ట్ అయ్యాడండి. అరెస్ట్ అయిన తర్వాత పరిణామం అంటే ఎందుకు వస్తుందంటే రకరకాల డౌట్లు వస్తున్నాయి. అందుకోసం మీ ఒక అడ్వకేట్గా మీ ముందు పెడుతున్నా. 4:30కి బెయిల్ మంజూరు చేశారు. మంజూరు చేసిన తర్వాత రాత్రికి 9:10 వరకు కూడా ఆయన రాలే. ఇది కూడా కుట్రపూరితంగా ఆయన ఒక రోజు రాత్రి ఎట్లయినా ఉంచాలి అని ఒక ప్రయత్నం చేసింది ఈ వ్యవస్థ అన్న ఒక ఆరోపణలు అటువైపు నుంచి చేస్తున్నారు. ప్రతిపక్షాలు బీఆర్ఎస్ కావచ్చు, అటువైపు వైసీపీ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆరోపణ చేస్తున్నారు. ఎస్పెషల్లీ allu arjun టీం ఆరోపణ చేస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు 5:30కి కన్సర్న్ జడ్జి వారు ఓపెన్ కోర్టులో చెప్పడం జరిగిందండి, I will incline to grant bail by utilising and provisions of 482 అని చెప్పాను.
Okay.
సో దాన్ని ఒక పేపర్ రూపంలో, డాక్యుమెంట్ రూపంలో, ఒక ఆర్డర్ రూపంలో తీసుకురావాలి అని అంటే కనుక దానికి డిక్టేషన్ ఉంటుందండి. దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఉంటే కనుక దాన్ని సవరించాల్సిన ఆవశ్యకత ఉంటుంది, అవసరం ఉంటుంది. దానికి ఒక 8 నుంచి 12 డిపార్ట్మెంట్లు పనిచేయాల్సిన సెక్షన్స్ పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. సో ప్రాక్టికల్గా ఆర్డర్ కాపీ ఎప్పుడు బయటకు వచ్చిందో తెలుసా అండి? 10:20 బయటకు వచ్చిందండి, 10:20కి.
సో అప్పుడే ఆన్లైన్లో అప్లోడ్ అయ్యింది, అప్పుడే కాపీ బయటకు వచ్చింది. సో టెక్నికల్గా 10:20 ఆర్డర్ కాపీ వచ్చినప్పుడు ఈ ఆర్డర్ కాపీని జైలు సిబ్బందికి పంపించడము, వాళ్ళు వెరిఫై చేసుకోవడము, బెయిల్ బాండ్ అని ఉంటుంది, ఆ బెయిల్ బాండ్ ఎగ్జిక్యూట్ చేయడము, దానికి సంబంధించిన ప్రాసెస్ ఉంటుంది. ఇవన్నీ జరగాలంటే టైం పడుతుంది కదండి. అంటే మీరు ఎంత ఇంటర్నేషనల్ స్టారు, మీరు ఎంత నేషనల్ స్టారు, మీరు ఎంత pushpa 2 సినిమా తీస్తే వార్ ఫుటింగ్ బేసిస్ మీద జరుగుతాయా అండి ఇవన్నీ? అధికారులు అవైలబిలిటీలో ఉండొద్దా అండి?
ఓకే.
ప్రాసెస్ జరగొద్దా? ఇవన్నీ జరగాలి కదండి. మరి జరగకపోతే ఎట్లా?
ఓకే. సో ఇదంతా సహజంగానే ఎవరికైనా ఈ ప్రక్రియ సహజంగానే ఇంత టైం తీసుకుంటుందా?
ఎవరికైనా తీసుకోదు కండి. అల్లు అర్జున్ గారు కాబట్టి పొద్దున్నే వచ్చేసారు, మిగిలిన వాళ్ళు ఇప్పుడు అంతెందుకండి, అదే థియేటర్కి సంబంధించి అదే కేసుకు సంబంధించి ఆల్రెడీ 5గురు ఒక 7 రోజులు రిమాండ్లో ఉన్నారు కదా,
ఓకే.
7 రోజులు రిమాండ్లో ఉన్నారు కదా. అదే కేసులో ఈయన ఒక నైట్లోనే బయటకు వచ్చాడు కదా. సో వాళ్ళకి వీళ్ళకి ఒకలాగా ఎందుకు ఉంటుంది? చట్టం లేదు కదా. అదే నేను చెప్తున్నాను, ఈయన విషయంలో చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయింది అని అంటున్నాను నేను అనేది.
ఓకే. ఇప్పుడు అరెస్ట్ చేసిన విధానంలో ఇప్పుడు వచ్చారు పోలీసులు, నేను టీ షర్ట్ మార్చుకొస్తాను అన్నాడు ఆయన. ఆయనతో పాటు పోలీసులు లిఫ్ట్లో వెళ్ళడము, బెడ్రూమ్ దగ్గర వెయిట్ చేయడం, ఆయన బయటకు రావడం, మళ్ళీ ఆయనతో పాటు రావడం. అల్లు అర్జున్ ఏం పారిపోదు, గోడ దూకి పారిపోడు కదండి. అటువంటిప్పుడు ఆ వ్యవహార శైలి కూడా కొంత అనుమానాలకు తావిస్తుంది. అట్లా చేస్తారా ఒకసారి? అంటే దీంట్లో వాళ్ళకి ఇంటెన్షన్ లేకపోతే, ఏదో ఇబ్బంది పెట్టాలని లేకపోతే అలా చేస్తారా అన్నది ఒక ప్రశ్న. ఆ తీరు ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు DK versus state of West Bengal కేసులో అరెస్ట్ చేసే విధానం ఏ విధంగా ఉండాలి అని చెప్పి సుప్రీంకోర్టు ఒక నిర్దేశమైన గైడ్లైన్స్ అనేది ఇవ్వడం జరిగిందండి.
ఓకే.
సో దాని ప్రకారం ఏ విధంగా ఉండాలని చెప్పి, ఒకవేళ మీరు చెప్పినట్టు అల్లు అర్జున్ గారికి ఆ విధంగా చట్టానికి వ్యతిరేకంగా, ఆ జడ్జిమెంట్కి వ్యతిరేకంగా సంబంధించిన పోలీస్ అధికారులు ప్రవర్తించినట్లయితే గనక, ఇచ్చినట్లయితే గనక ఆబ్వియస్లీ ఏమవుతుంది అంటే కనుక సంబంధించిన పోలీస్ అధికారుల మీద కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ అవుతుంది.
ఉంటే
ఒకవేళ కంటెంప్ట్ ఇనిషియేట్ చేస్తే వాళ్ళ మీద కోర్టు ధిక్కరణ చర్యల కింద కూడా చర్యలు తీసుకోవడానికి ఆస్కారం, ఆవశ్యకత ఉన్నాయండి. కానీ ఆ విధంగా ఉంది, కానీ ఆ విధంగా అల్లు అర్జున్ గారు చేయలేదు కదా.
ఆ ప్రొవిజన్ ఉంది వాళ్ళకి.
పోయిన ఆయనకి తెలియదా అని అంటే కనుక ఢిల్లీ స్థాయి అడ్వకేట్లు నింపుతున్నాడుగా, వాళ్ళు చెప్పరా?
అవును అవును చెప్తారు.
చెప్తారు కదా. ఇప్పుడు అంతెందుకు, రాత్రి 10:30 11 గంటలకు ఆయన బయటికి రాకపోతేనే కావాలని చెప్పి వీళ్ళు డ్రాగ్ చేస్తున్నారు, మేము దీని మీద కంటెంప్ట్ ప్రొసీడింగ్ ఇనిషియేట్ చేస్తాము, కోర్టు ధిక్కరణ చేస్తామని చెప్పి అన్నవాళ్ళు ఆయన అరెస్ట్ ప్రక్రియ సజావుగా సాగినప్పుడు మరి వాళ్ళ మీద కూడా ఇనిషియేట్ చేయడానికి వాళ్ళు గైడ్ చేస్తారు కదండి. మరి ఎందుకు ఆ దిశగా ప్రయత్నాలు చేయలేదు?
ఆ రోజు అన్నారే కానీ ఇవాళ వరకు దాన్ని కోర్టు కంటెంప్ట్ వేయలేదు.
వేయలేదు కదా. అదే నేను అంటున్నాను.
ఓకే ఓకే. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఆయన మధ్యంతర బెయిల్ క్యాన్సిల్ చేయాలి, రద్దు చేయాలని వెళ్తామని చెప్పి పోలీసులు అంటున్నారు. సో మధ్యంతర బెయిల్ రద్దు చేయాలని అన్నప్పుడు అంత వేగంగా అంత కోపంగా చర్యలు తీసుకుని పోలీసులు ఏదో వెంటబడి వెంటబడి చర్యలు తీసుకుని మధ్యంతర బెయిల్ ఆయనే ఇప్పుడు ఈ బాధితుల్ని పరామర్శించి, లేకపోతే పరామర్శించడానికి కూడా నేను వెళ్ళకూడదని చెప్పేశాడు, అయిపోయింది.
వెళ్తే నాకు కోర్టుకు న్యాయపరమైన చిక్కులు ఉన్నాయి కాబట్టి నేను నా కుటుంబం దగ్గరికి వెళ్ళకూడదని చెప్పాడు. అటువంటప్పుడు ఆయన బెయిల్ క్యాన్సిల్ చేయాలని అడిగేదానికి ఏమన్నా రైట్ ఉందా, అవకాశం ఉందా, ఏంటి ఆ ప్రొవిజన్స్?
ఎస్ అండి. ఇప్పుడు ఆయనకి 482లో క్వాష్లో బెయిల్ ఇవ్వడం జరిగిందండి.
అవును.
దాన్ని ఛాలెంజ్ చేయాలి అని అంటేనేమో సుప్రీంకోర్టుకి వెళ్ళాలండి, ఎస్ఎల్పి వేసుకోవాలి. అయితే వెళ్ళాలి అంటే కనుక పోలీసులు ఎందుకు అలా ఉన్నారు అని అంటే కనుక allu arjun గారి కేసు వాదనలు జరిగేటప్పుడు ఒక పెద్ద కుట్రకోణం జరిగిందండి. ఆ కుట్రకోణం ఏంటి అని అంటే కనుక హైకోర్టులో జరిగే లైవ్ స్ట్రీమ్ ప్రొసీడింగ్స్ రికార్డ్ చేయకూడదు, రికార్డ్ చేసిన వాటిల్ని ఏ సోషల్ మీడియాలో కానీ మీడియా ఛానల్లో కానీ అప్లోడ్ చేయకూడదు ఏ వ్యక్తులు కూడా అని చెప్పి క్లియర్గా పొందుపరిచి రూల్స్ ఉన్నా కూడా అలా చేస్తే కోర్టు ధిక్కరణ చర్యలు, అదేవిధంగా కాపీరైట్స్, అదేవిధంగా ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారము చర్యలు తీసుకుంటాము అని చెప్పని మీరు హైకోర్టు సైట్లో ఆ లైవ్ స్ట్రీమింగ్ ప్రొసీడింగ్స్కి వెళ్ళేటప్పుడే ఒక పెద్ద డిస్క్లైమర్ ఉన్నా కూడా మొత్తం ఎంటైర్ కేసు నడిచేటప్పుడు ఆ ప్రొసీడింగ్స్ అన్నింటినీ కూడా డౌన్లోడ్ చేసుకుని కావాలని చెప్పి ఒక వర్గము యూట్యూబ్లో అప్లోడ్ చేసి చూడండి పోలీసు వాళ్ళు అక్కడ కాపలాయి కాయకుండా allu arjun వచ్చినప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారంట, allu arjun చూడడానికి వచ్చారంట, తొక్కిసలాట జరిగిపోయిన తర్వాత కిందకు వచ్చారంట అని చెప్పని ఏదైతే కనుక న్యాయవాదులు వాదిస్తున్న వాదన ఉందో అదంతా యూట్యూబ్లో పెట్టి పోలీసు వాళ్ళని చేతగాని వాళ్ళలాగా చిత్రీకరించే ప్రయత్నం జరిగిందండి. ఈ విషయంలో పోలీసు వాళ్ళు కూడా నిజంగానే చేతగానితనం ప్రదర్శించారండి. ఎందుకంటే అటువంటి వాటి మీద తక్షణ చర్యలు తీసుకోవాలి, కానీ వాళ్ళు చేతులు పైకైతే హ్యాండ్స్ అప్ అని చెప్పి చూశారు. దానివల్ల ఏమైపోతుంది, పోలీసులకు సంబంధించి వాళ్ళు చేతగాని వాళ్ళలాగా ప్రజల ముందు నిలబడేటప్పటికీ ఈ యొక్క కేసుని ప్రెస్టేజియస్గా తీసుకోవాలి అనుకుని సంధ్యా థియేటర్కి షోకాజ్ నోటీస్ ఇవ్వడము, ఎందుకు మేము లైసెన్స్ క్యాన్సిల్ చేయకూడదు అని చెప్పని, రేపు allu arjun గారికి సంబంధించిన బెయిల్ ఏదైతే ఉందో దాన్ని క్యాన్సిల్ చేయడానికి సుప్రీంకోర్టుకి వెళ్ళడానికి కూడా సమాలోచనలు చేస్తున్నారని చెప్పి వినికిడి.
అంటే వాళ్ళ ఇగో హట్ అయింది అనుకోవాలా?
ఎగ్జాక్ట్లీ అయిందండి.
మొదటి నుంచి పోలీసులే బాధ్యులు అని చెప్పి allu arjun చెప్పడము, సంధ్యా థియేటర్ యాజమాన్యం చెప్పడము, దాంతో వాళ్ళు పోలీసులు వర్సెస్ అల్లు అయిపోయినట్టుగా కనపడతా ఉంది.
ఎగ్జాక్ట్లీ అండి. ఎందుకంటే వీళ్ళు సంధ్యా థియేటర్ వాళ్ళు మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి అని చెప్పి సంబంధించిన పోలీసు వాళ్ళకి ఇచ్చినప్పుడు సంబంధించిన పోలీసు వాళ్ళు ఇన్ రిటర్న్ సంధ్యా థియేటర్ యాజమాన్యానికి కూడా మేము ప్రొటెక్షన్ ఇవ్వలేము, తొక్కిసలాట జరిగే ఆస్కారం ఉంది, అక్కడ మీ హీరోకి సంబంధించిన వాళ్ళకి చెప్పండి రావద్దు అని చెప్పి ఇన్ రిటర్న్గా కూడా వాళ్ళకి ఇచ్చాము. అయినా కూడా దాన్ని తొంగలో తొక్కి ఒక ప్రైవేట్ వ్యక్తిగత ఆర్మీని తీసుకుని వచ్చి ఇదంతా నడిపించారు అని చెప్పి కూడా పోలీసుల వాదన ఉందండి.
అంటే ఇప్పుడు పోలీసులు తప్పేం లేదు అందులో అసలు.
తప్పు లేదు, తప్పు ఉంది అని చెప్పి నేను డిసైడ్ చేయట్లేదండి. ఏం జరిగిందని నేను మాత్రమే నేను చెప్తున్నాను.
ఎందుకంటే ఇప్పుడు పర్మిషన్ లేదు అన్నప్పుడు allu arjun గారు ఆ ఓపెన్ టాప్ జీప్ ఎక్కుతుంటే పోలీసులు ఉన్నారు అక్కడే. ఇది మీకు పర్మిషన్ లేదండి, మీరు లోపల కూర్చోవాలి అని చెప్పచ్చు కదా, చెప్పాలి కదా.
100% చెప్పాలి, ట్రూ.
ఇప్పుడు ఒక పొలిటీషియను ఆయన ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నం వెళ్ళినప్పుడు ముందుగా అనుమతి తీసుకొని విశాఖపట్నం వెళ్ళి ర్యాలీ చేయాలన్నప్పుడు పోలీసులు వ్యవహరించిన తీరు చూసాం మనం.
అవునండి, అవును.
ఆయన బలవంతంగా లోపల కూర్చోబెట్టిన తీరు చూసాం, ఒక ఏసీపీ are DCP. So అట్లాంటప్పుడు ఇక్కడ ఇలాంటి సంఘటన జరుగుతుందన్నప్పుడు వీళ్ళు కూడా లైట్ తీసుకున్నారేమో పోలీసులు అనిపిస్తుంది నాకు.
ఆ గ్రౌండ్ మీదే కదండి బెయిల్ వచ్చింది.
ఎస్.
ఆ గ్రౌండ్ మీదగా బెయిల్ వచ్చింది. Negligence and part of the police department also అయిపోయింది.
ఓకే. ఆహా, ఆ గ్రౌండ్ మీద వచ్చిందా?
ఆ గ్రౌండ్ మీద కూడా అంతే కదా. అవును, ఉంది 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 ఉంది, నిర్లక్ష్యం ఉంది, పోలీసుల నిర్లక్ష్యం ఉంది, ఉందండి.
సో ఇందులో పోలీసులు తప్పు కూడా ఉంది, ఎంతో కొంత పోలీసులు తప్పు కూడా ఉంది. ఓకే ఓకే ఓకే. సో ఓవరాల్గా ఇది ప్రభుత్వం తరపు నుంచి జరిగిన కుట్ర అని చెప్పలేము అంటారు. అది అట్లా అని చెప్పి వ్యూహం కూడా కాదు.
వ్యూహం కాదు, కుట్ర కాదు. ఇప్పుడు కుట్ర వ్యూహాలు చేస్తే ఇప్పుడు అల్లు అర్జున్ ఏదైనా పార్టీ పెట్టి పార్టీకి ప్రెసిడెంట్గా ఉండి ఇప్పుడు ఎలక్షన్స్కి పోతే ఒక 30 మందో 40 మందో ఎమ్మెల్యేలని గెలుచుకోగల స్థాయి సత్తా ఉన్నప్పుడు ప్రభుత్వానికి అది ఇమ్మీడియట్ థ్రెట్ ఉంది, ఇటువంటి వాళ్ళు పెరిగితే కనుక మళ్ళీ ప్రభుత్వానికి ఇబ్బంది పడుతుందని చెప్పి ఏదో కుట్ర చేశారో లోపల వేయడానికి ప్రయత్నించారని చెప్పి అనుకోవచ్చు. ఈయన ఒక హీరో, ఈయనతో థ్రెట్ ఏముంటుందండి?
ఇప్పుడు మోహన్ బాబు కేసుతో కంపేర్ చేస్తే మీకు ఏమన్నా ఎట్లా మనం దీన్ని విశ్లేషించుకోవచ్చు?
ఇప్పుడు మోహన్ బాబు గారి కేసుకు సంబంధించి ఆ రోజు రాత్రి రిపోర్టర్ని కొట్టినప్పుడు ఇమ్మీడియట్లీ ఎఫ్ఐఆర్ అయింది. సంబంధించిన సిపి గారు నోటీస్ ఇవ్వడం జరిగింది, మీ యొక్క ఆర్మ్ లైసెన్స్లు అన్నీ ఇవ్వండి, అదేవిధంగా మీరు నా ముందు అప్పీర్ కండి, పర్సనల్ బాండ్ ఇష్యూ చేయండి బైండ్ ఓవర్ గురించి అని అన్నప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ హైకోర్టులో ఆయన లంచ్ మోషన్ మూవ్ చేయడం జరిగింది. 24వ తారీఖు వరకు మోహన్ బాబు వ్యక్తిగత విషయంలో జోక్యం చేసుకోవద్దని చెప్పి హైకోర్టు వారు ఉత్తర్వులు ఇవ్వడం కూడా జరిగింది. అల్లు అర్జున్ గారు లాగా ఒక 1 వీక్ 10 డేస్ ఆగి కోర్టును అప్రోచ్ చాలా షార్ప్గా ఇమ్మీడియట్ తక్షణం తక్షణం.
వాళ్ళు షార్ప్గా వ్యవహరించారు. ఓవరాల్గా ఈ మొత్తం ఇష్యూలో అల్లు అర్జున్ గారి స్వయంకృతాపరాధమే ఎక్కువ కనిపిస్తుంది అనుకోవచ్చా?
ఇప్పుడు ఆబ్వియస్ అండి, ఈరోజు అల్లు అర్జున్ గారు కూడా బీహార్ పాట్నాలోనే ఎందుకు పుష్ప ఈవెంట్ పెట్టాలండి?
ఓకే.
ఇప్పుడు మీరు కూడా ఎన్నో సుదీర్ఘమైన జర్నలిజంలో అనుభవం ఉంది, మీరు ఇప్పుడు మీరు కూడా అనాలిసిస్ చేసి ఉంటారు. పాట్నాలో ఎందుకు పెట్టారని అనుకుంటున్నారు మీరు?
పట్నాలో ఇది బీహార్ అంటే అక్కడ హిందీ బెల్ట్ ఎక్కువ కాబట్టి కొంచెం జనాభా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పెట్టారు అనుకుంటున్నా.
అట్లా అనుకుంటే కనుక యూపీ ఇంకా పెద్ద రాష్ట్రం కదండి, ఇంకా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, లక్నోలో పెట్టవచ్చుగా. లేదు అని అంటే కనుక మధ్యప్రదేశ్లో పెడితే అక్కడ వరకు కూడా హిందీ బెల్టే కదండి, సెంటర్ ఉంటుంది, అక్కడ పెట్టవచ్చుగా. లేదంటే గుజరాత్లో పెట్టవచ్చుగా, లేదా ఢిల్లీ నేషనల్ క్యాపిటల్ పక్క ఉన్న రాష్ట్రాల వాళ్ళందరూ అక్కడ ఉంటారు, అక్కడ పెట్టవచ్చుగా.
ఏమైనా ప్రత్యేకమైన రీజన్ ఉందా పాట్నాకి?
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటేనండి, war between Allu Arjun and Pawan Kalyan అని చెప్పి గత కొంతకాలంగా నడుస్తుందండి. ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది అని అంటే కనుక ఒకటి బీహార్ రాష్ట్రము, రెండు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అండి. అత్యధిక ఎంపీల్ని తీసుకొచ్చింది, అక్కడ ఎన్డీఏ ప్రభుత్వాన్ని నెలకొల్పడానికి కూడా ప్రధానమైన పాత్ర పోషిస్తున్నాయి. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు కూటమిలో ప్రధాన పాత్ర పోషించడము, డిప్యూటీ సీఎంగా ఉండటం మనందరికీ తెలిసిన విషయమే. అందుగురించి నెక్స్ట్ ఉన్న రాష్ట్రం ఏంటి? బీహార్. అందుగురించి వెళ్ళి అక్కడ ఈవెంట్ పెట్టి అంత క్రౌడ్ని చూపించి ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది.
ఇందులో ఈ కోణం కూడా ఉందా?
ఈ కోణం ఉంది, ఇది కాకుండా వేరే కోణం ఉందని చెప్పండి. ఇప్పుడు నేను చెప్పిన దానికి ఒక లాజిక్ చెప్పాను నేను.
అంటే ఇప్పుడు బీహార్ బెల్ట్, బీహార్ అనేది Hindi belt, at the same time ఎక్కువ మంది జనాన్ని క్రౌడ్ పుల్లింగ్కి ఈజీగా ఉంటుంది. కాస్త పొలిటికల్ పార్టీలు క్రౌడ్ పుల్లింగ్ చేసినట్టుగా చేయడానికి అక్కడ బీహార్ అనువైన ప్రదేశం అని భావించారేమో అని నేను అనుకున్నాను.
యూపీ పెట్టొచ్చు కదండి, అట్లయితే ఇంకా పెద్ద రాష్ట్రం కదా బీహార్తో కంపేర్ చేస్తే.
యూపీ ఆల్రెడీ గేమ్ చేంజర్ పెట్టారు, అంతకుముందే లక్నోలో.
లక్నో,
సో
మధ్యప్రదేశ్ భోపాల్లో పెట్టొచ్చు కదండి, అది కూడా హిందీ బెల్టేగా. పక్కన ఉత్తరాఖండ్లో పెట్టొచ్చుగా, ఢిల్లీలో పెట్టొచ్చుగా.
ఓకే.
వీటిలన్నింటిలో పెట్టొచ్చు కదండి. వై బీహార్?
ఏంటి ఆయన ప్రయోజనం ఏంటి అక్కడ బల ప్రదర్శన చూపించుకుంటే ఏంటి ఆయన ప్రయోజనం?
ప్రయోజనం ఏంటంటే అండి, ఇప్పుడు ఇక్కడ వార్ ఎట్లా జరిగిపోతుంది, పవన్ కళ్యాణ్ allu arjun అన్నట్టు వార్ జరుగుతుంది. సో పవన్ కళ్యాణ్ గారికి ఉన్న బలం ఏంటి? అభిమానులు. సో ఆయనకున్న ఫేమ్,
ఓకే, ఆయనకు సమానంగా నాకు కూడా ఉంది పొలిటికల్గా, నేను కూడా.
సెంటర్లో ఇన్ఫ్లుయెన్స్, అంతకు మించి ఉంది అని చెప్పి ప్రూవ్ చేయడానికి, అంతకు మించి ఉంది అని చెప్పి ఆయన ఓన్లీ తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యక్తే.
ఓకే
నేను బీహార్ వచ్చి ఇక్కడ పెడితే ఒక నాన్ లోకల్ అయ్యి ఉండి this is my strength అని చెప్పి అక్కడ ఆ క్రౌడ్ని చూపించడానికి చేసిన ప్లాన్ అండి అది.
Okay okay okay.
That is the one and only reason behind it.
ఇప్పుడు allu arjun ముందున్న వే అవుట్స్ ఏంటి? అంటే మార్గాలు, బయటపడే మార్గాలు ఉన్నాయా, లేకపోతే మళ్ళీ మధ్యంతర బెయిల్ క్యాన్సిల్ చేసే అవకాశం ఉందా? ఎట్లా?
మధ్యంతర బెయిల్ క్యాన్సిల్ చేయాలి అంటే కనుక ఫస్ట్ allu arjun గారికి నోటీస్ అనేది ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుందండి.
ఓకే,
ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆయన అడ్వకేట్ని పెట్టుకోవాలి, ఎందుకు రద్దు చేయకుండా ఉండాలి అనే దానికి ఆర్గ్యుమెంట్స్ ఉంటాయండి.
ఉంటాయి, వెళ్తారు.
సో అకార్డింగ్లీ లీగల్గా ఆయన ముందుకు వెళ్తారండి. వెళ్తారు.
ఓకే, అది ఓకే.
ఎస్,
బెయిల్కి సంబంధించి ఆయన ఈ కేసు నుంచి బయటికి రావాలంటే ఏంటి మార్గాలు?
క్వాష్ పిటిషన్ ఆల్రెడీ వేయడం జరిగిందండి. దానికి సంబంధించి ఒక డేట్ ఫిక్స్ చేస్తారు. డేట్ ఫిక్స్ చేసినప్పుడు ఆబ్వియస్లీ ఆయన ఈ స్టే రావడము, దాని తర్వాత కేసు కొట్టేయడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి.
ఓకే ఓకే, అంటే న్యాయపరంగా అవకాశాలు ఉన్నాయి,
allu arjun గారు ఈ కేసు నుంచి 100కి 100% బయట పెడతారండి. లీగల్గా నేను చెప్తున్నాను కదా, 100కి 100% బయటపడిపోతారు.
బయటపడిపోతారు.
ఎస్
ఓకే, ఇప్పుడు ఆ కుటుంబాన్ని ఆయన పరామర్శించడానికి వెళితే అదేమన్నా ఈ కోర్టు ధిక్కరణ కిందకు వస్తుందా?
ఎస్ వస్తుందండి. ఎందుకంటే కనుక ఎటువంటి ఎవిడెన్స్ని కానీ కేసుకు సంబంధించిన వాటిలో కానీ జోక్యం చేసుకోవద్దు అని చెప్పి బెయిల్ కండిషన్లో ఉంది కాబట్టి, ఆ బాబు కేసుకు సంబంధించిందే కాబట్టి ఆయన వెళ్తే మాత్రం 100% అది డీవియేషన్ అవుతుందండి కోర్టు ఆర్డర్.
మోహన్ బాబు వెళ్ళాడు కదా ఆయన పరామర్శించడానికి.
మోహన్ బాబుకి అటువంటి గైడ్లైన్స్ లేవు కదండి. మోహన్ బాబుకి రిట్ పిటిషన్ వేశారు. రిట్ పిటిషన్లో ఏమైంది, జోక్యం చేసుకోవద్దు.
ఓకే, ఇంకా ఆయన అరెస్ట్ చేయలేదు, బెయిల్ మీద రాలేదు కాబట్టి.
అంతే అంతే అంతే.
Okay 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 okay, so okay, right అండి.
Yes,
Thank you very much Naresh గారు.
thank you very much.
మొత్తం మీద allu arjun ఓవర్ కాన్ఫిడెన్సు లేకపోతే స్వయంకృతాపరాధం వల్లనే allu arjun ఇంతటి పరిస్థితిని ఫేస్ చేస్తున్నారు అనేది ఒకటి కొత్త కోణం ఒకటి చెప్పారు నరేష్ గారు. తనను తాను పవన్ కళ్యాణ్ కంటే మిన్న ఒక రాజకీయంగా కూడా తనకున్న వ్యవస్థని, తనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ని చూపించి తన సత్తాని దేశం లెవెల్లో జాతీయ స్థాయిలో ఫోకస్ చేసుకునే ఒక ప్రయత్నం జరిగిందని చెప్పి చెప్తున్నారు. ఏదేమైనా కేసు అయితే తర్వాత ఏదో ఒక సందర్భంలో ఆయన బయటపడవచ్చు, కానీ మొత్తం మీద అయితే ఈ వ్యవహారం మొత్తం కూడా స్వయంకృతాపరాధమే అన్నది అయితే నరేష్ గారు చెప్తున్నారు. నమస్తే.